భోజనంలో ఏదున్నా లేకున్నా పచ్చడితో నాలుగు ముద్దలు తింటే అదో తృప్తి. అసలు చేదు లేకుండా ఒకవేళ చేదుగా ఉన్నా రుచిగా ఉండే మెంతికూర పచ్చడి. రుచిలో గోంగూర పచ్చడిని తలపిస్తే వేడివేడి అన్నం రాగి సంగటికి సువాసనకే మౌత్ వాటరింగు. ముందుగా కడాయిలోకి ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. వేసిన ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత చిన్న టీ స్పూన్ దాకా ఆవాలు వేసుకోవాలి. అదే స్పూన్తో త్రీ స్పూన్స్ దాకా ఉద్దిపప్పు వేసుకోవాలి. ఉద్దిపప్పు అంటే అదే అండి మినప్పప్పు. ఇక్కడ నేను వేసేవన్నీ కూడా రెండు కట్టల మెంతాకు అయితే సరిపోతాయి. రుచికి సరిపడా ఎండుమిర్చి. వేసే ఎండుమిర్చిని ఈ విధంగా గింజలతో సహా తుంచి వేసుకున్నారు అంటే ఆ గింజలు కూడా వేగి పచ్చడి అనేది టేస్టీగా ఉంటుంది. ఎన్ని ఎండుమిరపకాయలు వేస్తే కారం సరిపోతుందో అన్నీ మాత్రమే తుంచి వేసుకోవాలి, మిగిలినవి అలాగే వేసుకోవాలి. మరీ కారం ఎక్కువ అయిపోతే ఈ విధంగా గింజలుగా తుంచేసినవి తీయలేం కాబట్టి కొన్ని తుంచి కొన్ని తుంచకుండా వేసుకోవాలి. నేనైతే కొంచెం కారం ఉన్నవి ఒక ఏడెనిమిది దాకా వేసుకున్నాను. మీరు వాడే ఆ ఎండుమిర్చి ఘాటును బట్టి తినగలిగే కారాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే ఆవాలు మొత్తం బాగా చిట్పట్లాడితేనే పచ్చడి టేస్టీగా ఉంటుంది. దాంతోపాటుగా ఈ ఉద్దిపప్పు కూడా లైట్గా రంగు మారి మంచి సువాసన వస్తుంది. దాంతోపాటు ఎండుమిర్చి వాటి తాలూకా గింజలు కూడా బాగా వేగిపోయి ఉంటాయి. చూడండి, ఈ విధంగా రంగు మారి మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. మాడకుండా వేయించుకోవాలి. ఇక్కడ దాకా కూడా కొంచెం ఓపికగా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే స్టవ్ ఆఫ్ చేసి ఈ వేడి మీదనే కాల్ స్పూన్ దాకా ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసి ఓ అని కదిపేశారు అంటే వేసిందే కొంచెము కడాయికి అంటుకుపోతుంది కాబట్టి ఈ గింజల మీద వేసి అలా ఇలా కలిపితే ఆ వేడికి ఆ ఇంగువ వేగిపోతుంది. తర్వాత వీటిని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. వేసిన ఎండుమిర్చితో కారం మరీ ఎక్కువగా ఉంటుంది అనిపిస్తే ఇందాక తుంచకుండా అలాగే వేసిన ఎండుమిర్చిని పక్కకు తీసేసుకోవచ్చు. పచ్చడి గ్రైండ్ చేశాక కారం తక్కువ అనిపిస్తే ఇక్కడ తీసేసినవి మళ్ళీ వేసి గ్రైండ్ చేసుకోవచ్చులే. సరే, జార్లో వేసినవన్నీ పూర్తిగా చల్లారేలోపు అదే కడాయిలోకి మళ్ళీ ఒక టూ త్రీ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. వేసిన ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కాల్ టీ స్పూన్ దాకా పసుపు వేసి ఒక్క నిమిషం అట్లా ఇట్లా కలిపి వేయించుకోవాలి. పసుపు వేశాక లో ఫ్లేమ్లో వేయించుకోవాలి, లేదంటే మాడిపోతుంది. తర్వాత Menthi ఆకును శుభ్రంగా కడిగి నీళ్ళు అనేది ఏమాత్రము లేకుండా వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్నది రెండు కట్టల మెంతాకు. లేత మెంతాకు కాకుండా కొంచెం పెద్ద ఆకులుండి ముదిరిన మెంతాకు అయితే పచ్చడి టేస్టీగా ఉంటుంది. ఆకుల నుండి వాటర్ అనేది తొందరగా బయటికి రావడానికి ఈ విధంగా సాల్ట్ లేదా రాళ్ళ ఉప్పు వేసి బాగా కలిపేసి మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఈ ఆకు నుండి నీళ్ళు అనేది బయటకు వచ్చి ఇంత ఉన్న ఆకు కొంచెమే తయారవుతుంది. అప్పటిదాకా ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో కొద్దిసేపు, మీడియం ఫ్లేమ్లో కొద్దిసేపు. కొద్దిసేపు తర్వాత చూస్తే చూడండి, కడాయి నిండా ఉన్న ఆకు అడుక్కుపోయి ఎంత కొంచెం తయారైందో. కనీసం రెండు పూటల పచ్చడి కావాలంటే ఒక మూడు నాలుగు కట్టలైనా వేసుకోవాల్సి ఉంటుంది.
సరే, ఈ విధంగా ఉడికిన ఆకు నుండి వాటర్ అనేది ఏదైతే ఉందో అదంతా ఎగిరిపోయి కొంచెం డ్రైగా తయారయ్యేంత వరకు వేయించుకోవాలి. ఈ తడిలోనే చేదు అనేది ఉంటుంది కాబట్టి వాటర్ మరీ ఎక్కువగా ఉంది అనిపిస్తే హై ఫ్లేమ్లో కొద్దిసేపు వేయించగా చూడండి, ఈ విధంగా డ్రై డ్రైగా తయారైంది అంటే పచ్చడి చేదుగా అనిపించదు. ఈ మెంతికూర పచ్చడిలో గుర్తుంచుకోవాల్సింది కూడా ఇదే, తడి అనేది ఏమాత్రము లేకుండా పొడి పొడిలాడేలా వేయిస్తేనే ఈ విధంగా. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిన ఈ ఆకుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇక్కడ అన్నీ కలిపి ఒకేసారి గ్రైండ్ చేయడం వల్ల ఉద్దిపప్పు ఆవాలు సరిగ్గా గ్రైండ్ అవ్వవు అనుకుంటే ఫస్ట్ వేసిన ఆ పప్పుల్ని మెత్తగా గ్రైండ్ చేసి తర్వాత ఈ ఆకును వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. వీటితో పాటుగా నిమ్మకాయ సైజులో సగం చింతపండుని నానబెట్టి వేసుకోవాలి. వేసే చింతపండుని మరీ ఎక్కువ వేయకుండా కొంచెమే వేసుకోవాలి. ఈ చింతపండును కూడా వేడి నీళ్లు వేసి నానబెట్టారు అంటే ఈ నీళ్లతోనే గ్రైండ్ చేసిన ఈ పచ్చడి పాడవకుండా త్రీ ఫోర్ డేస్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. వీటన్నిటినీ కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ అవసరమైతే మధ్య మధ్యలో కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ సాధ్యమైనంత వరకు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కువ పచ్చడి వండుకుంటున్నట్టయితే స్టోర్ చేసుకోవాలి అనుకుంటే వేడి నీళ్లతోనే గ్రైండ్ చేసుకోవాలి. ఉద్దిపప్పు వేసాం కాబట్టి టైం గడిచే కొద్దీ ఇంకొంచెం గట్టిగా తయారవుతుంది. దానికోసం కొంచెం మెత్తగా ఉండేలా నీళ్లు వేసుకోవాలి. ఒకవేళ తీసుకున్న ఆకును బట్టి చిరు చేదుగా ఉన్న వేడి వేడి రైస్లోకి ఆ చేదు కూడా తెలీదు. చిరు చేదుగా ఉన్న ఆ చేదును అలవాటు చేసుకుంటే మెంతికూర పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. గ్రైండ్ చేశాక ఈ స్టేజ్లో ఉప్పు కారం సరిచూసుకోవాలి. కారం తక్కువ అనిపిస్తే ఇందాక ఎండుమిర్చి తీసేసినట్టయితే ఇక్కడ వేసి మళ్ళీ గ్రైండ్ చేసుకోవచ్చు. పచ్చడి స్టోర్ చేసుకోవాలి అనుకుంటే ఉల్లిపాయ ముక్కలు వేయకూడదు. ఉల్లిపాయ నుండి వాటర్ వచ్చి పచ్చడి తొందరగా పాడైపోతుంది. తినే ముందు వేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ పచ్చడి మరీ గట్టిగా ఉంది అనిపిస్తే కొంచెం నీళ్లు చిలకరించుకోవచ్చు. అన్నీ ఆయిల్లో వేయించాం కదా, ఇంకా పోపు అవసరం లేదు.